9 కావాలి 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 9 కావాలి

అంబాల తేజస్విని అంబాల నాగలక్ష్మి ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి చీటీ పాటలు ఎత్తున్నారని తెలిసింది గత పదిహేను సంవత్సరాలుగా పాటలు ఎత్తుకున్నారు అందరికీ నమ్మకంగా చీటీ డబ్బులు కట్టుబడిగా డబ్బులు అన్ని ఇచ్చిన్నారని తెలిసింది మా చెల్లె ద్వారా అది కూడా మా చెల్లెల అత్తగారి ఊరు ఈవిడిది అంబా అంబాల సత్యవతి అని కుటుంబ సభ్యులది వాళ్ళ సొంత ఊరు అక్కడని మాకు కొంచెం క్లోజ్ రిలేషన్లో ఉంది కదా నమ్మకంతో ఆవిడ చీటీ పాటలు కట్టడం మొదలైంది నేను రెండు లక్షల చీటీలు చీటీలు మూడు కట్టానండి ఫస్ట్ రెండు లక్షల చీటీ కట్టిన తర్వాత పదో నెల వచ్చి చీటీ పాడుకోవడానికి వెళ్తే ఇంకో చీటీ సపోర్ట్గా కడితేనే మీకు ఇంకో చీటీ కట్టు పాడుకోవడానికి అవకాశం ఇస్తా అన్నారు అలాగ మా చేత మూడు సీట్లు కట్టించుకున్నారండి మూడు చీటీలు కలిపి నేను ఆరు లక్షల రూపాయలు సీట్లు కట్టడం మొదలుపెట్టాను కొంచెం ఇబ్బందులు పడుతున్నా చీటీ కట్టాల్సి వచ్చింది పాడుకోవడానికి ఎప్పుడు పాటకి ఇచ్చేది కాదు ఎవరెవరినో ఫోన్లో పెట్టి పాటలు పాడించేది అక్కడ ఆన్ స్పాట్లో ఇరవై ముప్పై మంది ఉన్నా కూడా మీరు లేరు మీరు లేరు చీటీలో మీరు వేరే చీటీలు ఉన్నాయి ఆవిడ దగ్గర లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయలు చీటీ పాటలు కట్టుకోవడం చాలామంది ఉన్నారండి చాలామంది ఆవిడ బాకీ ఆవిడ ఆవిడ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళే ఆవిడే డబ్బులు ఇవ్వాలి చాలామందికి కానీ ఏ ఒక్కరికి కూడా ఆవిడ బదులు సమాధానం కామ్ చేసి కూర్చోబెట్టేది కూర్చోండి మాట్లాడదాం కూర్చోండి మాట్లాడదాం అని పాట అయిపోయిన తర్వాత మేము వెళ్ళిపోయాం తర్వాత తెలిసిందమ్మందరూ బాకీ వాళ్ళు వస్తువులకు వచ్చారు బాకీలలో డబ్బులు ఇవ్వకుండా తిప్పుతుంది ఇలా కూర్చోబెడుతుంది చీటీ పాటల దగ్గర అని తర్వాత నేను దాదాపుగా ఇప్పుడు గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఇరవై రెండు మంది కేసు పెట్టామండి మేము లాస్ట్ టైం హిస్టరీ ప్రకారం నలభై రెండు మంది టోటల్గా నలభై రెండు మంది అండి ఇంకా ఇంకా కేసు పెట్టిన రిజిస్టర్ అయ్యింది ఇరవై రెండు మంది రిజిస్టర్ అయ్యారు రిజిస్టర్ అయ్యింది ఇంకా మంది మొత్తం ఎంతవరకు అండి మీకు నాకు దాదాపు ఏడు వందల కోట్లు ఉందండి లాస్ట్ టైం నేను నవంబర్లో ఇక్కడే అప్పలనాయుడు సిఐ గారు ఉన్నప్పుడు మేము రావడం జరిగింది మా అభ్యర్థిని మందించి ఆయన ఆవిడని పిలిపించారు కూర్చోబెట్టి ఆవిడ చెప్పారు గట్టిగా అమ్మాయి ఇలా సెటిల్ చేయి పుస్తకాలు తీసుకుని అంటే వెళ్ళిపోయింది వెళ్ళిపోయి అక్కడ పుస్తకాలు తీసుకురాకుండా మా అందరినీ కూర్చోబెట్టి రాజీ రాజీ కుదుర్చే ప్రయత్నం చేసింది తర్వాత ఆ ప్రాపర్టీస్ అటువైపు ఇటువైపు మూడే సిల్లులు ఉన్నాయి అవన్నీ అమ్మేస్తాను డబ్బులు ఇచ్చేస్తాను రాజీ కుదుర్చుకుంది కుదుర్చుకున్న నాలుగు నెలల తర్వాత ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసుకొని పోలీసులు ఇప్పుడు మేము కమిషనర్ గారిని కలవడం జరిగిందండి ఈ విషయం మీద సీఏ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు బస్ శాక్ పెట్టమన్నారు తో నలుగురిని ఇంట్లో చేశారు మేము చాలా వరకు ఫోన్ పేల ఉన్నాయండి కొంతమంది ప్రూఫ్స్ అన్ని కూడా మేము డిపార్ట్మెంట్ కి హ్యాండ్అ చేస్తాం ఇప్పుడు ఏమన్నారండి ఇప్పుడు వాళ్ళని కోర్టు సబ్మిట్ చేస్తా ఉన్నారండి కోర్టు సబ్మిట్ చేసి కోర్టు నుంచి కోర్టు ద్వారా మాకు న్యాయం జరిగేలా చూస్తా ఉన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు పాత్ర వరలక్ష్మి అండి పదిహేను సంవత్సరాలుగా అంబాల్ సత్యపతి గారి ఇంట్లోనే అద్దుకుంటున్నానండి అంటే డబ్బులు ఇచ్చామండి ఇంటి మీద ఆ విధంగా వాళ్ళ ఇంట్లో పదిహేను సంవత్సరాలుగా ఉన్నామండి నేనైతే ఒక్కదాన్నేనండి పిల్లలు లేరండి బాబు ఉంటే చనిపోయాడు మా ఆయన ముప్పై శాతం గట్టిగా చనిపోయాడు ఎవరు లేరు నేను ఒక్కదాన్నని ఒంటరిగా ఉంటున్నాను ఇంటరిగా ఉంటున్నాను వాళ్ళ ఇంట్లో అద్దుకుంటున్నాను డబ్బులు ఇచ్చి బాగుబందిగా డబ్బులు ఇచ్చి ఉంటున్నాము ఈ విధంగా నేను ఒక ఆరు లక్షల రూపాయలు ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పుగా అడిగితే ఇచ్చానండి ఆరు లక్షలు వాళ్ళ అన్నయ్య శ్రీరాములు అన్నయ్యకి ఒక లక్ష రూపాయలు డాకరా వాడి ఇప్పి ఇప్పించిందండి ఆ డబ్బులు కూడా ఇప్పించలేదండి నాకు రావాలేదండి అండి పోయావండి బ్రాంక్ డోకరా ఇస్తారండి మాకు మేము డోకరాల్లో ఉన్నాం మేము డోకరాల్లో ఉన్నామండి ఆ బ్రాంక్ వాళ్ళు లక్ష రూపాయలు అప్పిస్తే ఆ డబ్బులు కూడా వాళ్ళ అన్నయ్యకే ఇప్పించిందండి ఏమని చెప్పిందండి నమ్మకంతో ఇచ్చానండి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా పక్కనే ఉన్నాను కదా అనేసి నమ్మకంతో ఇచ్చానండి కాయితీమర ఆపించుకోలేదండి రెండు రూపాయలు వడ్డీ నాకు కట్టిదండి అబద్ధం చెప్పను నేను అబద్ధం చెప్పను రెండు రూపాయలు వడ్డీ ఇచ్చింది అలానే ఇచ్చిన డబ్బులు కాదండి ఈవిడికి ఇచ్చిన డబ్బులకి నాకు వడ్డీ ఇచ్చిందండి రెండు తులాల బంగారం కూడా నమ్మకంతోనే ఇచ్చారండి రెండు సంవత్సరాలు అయింది రెండు నెలల్లో పెడతీసి ఇస్తానని చెప్పిందండి నాకు ఇవ్వలేదు ఇంతవరకు ఇవ్వలేదండి అడిగితే ఇస్తాను ఇస్తానని చెప్పింది ఇల్లు అమ్మితే ఇస్తారని చెప్పిందండి అందరికి ఇల్లు అమ్మితే ఇస్తాను ఇల్లు అమ్మితే ఇస్తాను ఇల్లమ్మితే అప్పులు తీరిస్తాను సైలెంట్ గా ఉండండి అని పెట్టిందండి ఎవరికి పది రూపాయలు ఇవ్వలేదండి ఇల్లమ్మ డబ్బు అంతా దోసిపోయిందండి నైట్ నైట్ కాల్ చేసే